Praise the Lord. అధిపతివి, సర్వమును ఏలేటువంటి పరలోకపు దేవ, నీ పరిశుద్ధ శ్రేష్టమయ్యున్న నామమును ఈ ఉదయకాలమందు ఆశ్రయించి వేడుకొనుచు ఉండగా, నీ ఆధిపత్యమును తండ్రి లోకమంతటా అనుగ్రహించి, నీ నోటి వాక్యము ఏదైతే ఉందో ఆ జీవ వాక్యమును తండ్రి నెరవేర్చమని, నీ వాక్యము అయ్యా మరువక విడువక దినమంతయు హృదయమందుంచుకొని నడుచుచు ఉన్నటువంటి నీ ప్రజలకు నీవే అండ దండ రక్షణకరమయ్యుండి నీ చేతి నీడలో దినమంతయు వర్ధిల్ల చేయమని, నీ ప్రజలకు నీ ఆధిపత్యమును అనుగ్రహించమని ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద వేడుకొనుచున్నాను. మీ కృపచేత ఈ విన్నపాలను దీవించమని యేసునామమున ప్రాధేయపడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుడు మనలను విడువక శాశ్వత కాలము మనకి తోడయ్యుండి నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.